Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe mutton masala curry. ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మటన్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించిపోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. ఇప్పుడు మనం మటన్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం. 500 గ్రామ్స్ మీడియం సైజ్గా కట్ చేసుకున్న మటన్ని నీట్గా వాష్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా మటన్కి అప్లై చేయాలి. దీన్ని ఒక 5 మినిట్స్ బాగా మిక్స్ చేయాలి. అప్పుడే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 1 అవర్ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. మీకు టైం కనుక లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసేవచ్చు. 1 అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసేసి వీడియోలో చూపించిన విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ కుక్ చేసుకుందాము. కుక్కర్ మూతకి విజిల్ పెట్టకుండానే కుక్ చేసుకోవాలండి. అప్పుడే మటన్ అనేది బాగా కుక్ అవుతుంది. దీన్ని మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా, మటన్ ఇలా రెడీ అయ్యాక ఇందులోకి 1 కప్పు వాటర్ పోసి ఒకసారి మిక్స్ చేసుకుని విజిల్ పెట్టి ఒక 5 to 6 whistles వేయించుకోవాలి. 6 విజిల్స్ తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా, మన మటన్ చాలా స్మూత్గా కుక్ అయింది. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, జాపత్రి, యాలక్కాయలు, మిరియాలు, లవంగాలు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు కూడా వేసుకుని ఈ వేడి మీదే కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, లవంగలు, బిర్యానీ ఆకు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇందులోకి పావు టేబుల్ స్పూను జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. 2 మీడియం సైజు ఆనియన్ని సన్నగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇందులోకి 2 పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద చేసుకుని ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పుదీనా కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము.
ఒక పెద్ద సైజు టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటా మెత్తబడిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon Kashmiri red chilli powder, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకుని పక్కన పెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు సేమ్ నేను చూపించిన ప్రాసెస్ కనుక యాజ్ it is follow అయితే చాలా టేస్టీగా రెడీ అవుతుందండి. మటన్ మసాలా కర్రీ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ పోసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ కుక్ చేసుకుందాము. 7 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన మటన్ మసాలా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీకు ఉప్పు కారం మసాలా అనేది సరిపోయిందో లేదో చూసుకుని టేస్ట్ అడ్జస్ట్ చేసుకుని వేసేసుకోవచ్చు. ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసి గార్నిష్ చేసేసుకోవడమే. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మటన్ మసాలా కర్రీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.